నమస్తే మేడం, మీ పేరు?
పద్మావతి పాలకుర్తి.
ఓకే మేడం, అంటే మీకు మీకు వచ్చిన సమస్య ఏంటి?
నాకు బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చిందండి. ఫోర్త్ స్టేజ్ కూడా దాటిపోయిందన్నారు యశోదాలో. అయితే నన్ను కిమోలు అవన్నీ పెట్టించుకోమన్నారు. నేను వద్దని వచ్చేసి ఈసారి గురించి ఎవరో చెప్పారు, యూట్యూబ్లో చూసి ఆ రిజల్ట్ అది చూసి నేను ఇక్కడికి వచ్చాను సార్. నేను వస్తే నాకు పదిహేను రోజులు మెడిసిన్ ఇచ్చారు. దాంట్లో చాలా వరకు కవర్ అయిపోయింది సార్ నాకు ఇప్పుడు.
మేడం, మీకు బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చినప్పుడు అంటే ఎటువంటి ఇబ్బందులు మీరు ఫేస్ చేసేవారు?
నేను బ్రెస్ట్ క్యాన్సర్ అది బయటపడేటప్పటికి నేను కెనడాలో ఉండిపోయాను సార్. ఆ వెదర్కి బయటికి రాలేక, అక్కడ ఉండలేక, పాస్పోర్ట్ ప్రాబ్లం వల్ల నాది పాస్పోర్ట్ రెన్యువల్ కోసం వెళ్ళి తొందరగా రాకపోతే అక్కడ ఉండి చాలా నరకం అంటే అక్కడే చూశాను. ఇంకా ఎలాగోలా టికెట్ తీసుకుని వచ్చాను సార్ నేను. వచ్చాక ఇంకా నేను మా సిస్టర్స్ అందరూ కూడా అక్కడికి వెళ్ళు అల్లోపతి చేయించుకో అన్నారు. నాకు నచ్చక, నాకు ఆయుర్వేదం చిన్నప్పటి నుంచి ఆయుర్వేదం మంది వేదాల్లోది మళ్ళీ సార్ బయటికి తీసి ఇంత ప్రచారం చేస్తున్నందుకు సార్ పాదాలకి నా నమస్కారాలు. అంత బాగా చేస్తున్నారు సార్. నాకు చాలా పదిహేను రోజుల్లో బాగా మాడిపోయిన ఇదిలాగా ఉండేది. అలాంటిది కొంచెం చేంజెస్ వచ్చి లోపల లోపల కూడా మెత్తబడి నెక్స్ట్ స్కిన్ కలర్ వచ్చి అలా తేడా తెలిసింది సార్. నాకు చాలా రిలీఫ్ వచ్చింది. అందుకే మళ్ళీ ఇవాళ మందు మార్చుకోవడానికి వచ్చాను సార్ నేను ఇక్కడికి.
ఎస్ మేడం, అంటే బ్రెస్ట్ క్యాన్సర్ అన్నది మన ఎంతోమంది మహిళలకి వస్తున్నాం ఈ మధ్యన. ఈ మధ్య ఎంతోమంది చెల్లెళ్ళు ఉన్నారు, ఎంతోమంది అక్కలు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా వస్తుంది. సో అంచేత ఈ బ్రెస్ట్ క్యాన్సర్ రావడానికి కారణం ఏంటి అనేసి మీరు ఏమైనా తెలుసుకున్నారు?
బ్రెస్ట్ క్యాన్సర్ రావడానికి మనం ఎక్కువగా ప్యాకెట్ పాలు వాడుతున్నాము, అన్ని కెమికల్ ఫుడ్ తింటున్నాము, దాని గురించి వస్తుంది. మనం అంత న్యాచురల్గా ఇప్పుడు బతకడం అలవాటు చేసుకుంటే చాలా వరకు పోతుంది. WHO ప్రకారం ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉంటారు అని అంటున్నారు ట్వంటీ ఫోర్లో. ఆ రిజల్ట్ రాకూడదు మనకి. ఈ సార్ వాడే సార్ ఇచ్చే మందుల వల్ల అది ఫిఫ్టీ పర్సెంట్కి పడిపోవాలి. ఇంకా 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 ఫ్యూచర్లో మొత్తం జీరో అయిపోవాలి ఈ క్యాన్సర్ అనేది.
సో మీరు ఈ మందులు ఎంతకాలం నుంచి వాడుతున్నారు మేడం?
నాకు ఫిఫ్టీన్ డేస్ కోర్సే ఇచ్చారు సార్. ఫిఫ్టీన్ డేస్ కోర్స్కి ఒక నాలుగు రోజులు వాడేసరికి అది ఆ కణాలని కిల్ చేసేటప్పుడు అనుకుంటా నరకమంటే చూసేసా ఆ నాలుగు రోజులు. తర్వాత కొంచెం మళ్ళీ నెమ్మదిగా రిలీఫ్ అవుతూ చాలా వరకు అది తగ్గుతుంది సార్ ఇప్పుడు నాకు. అందుకే మళ్ళీ సెకండ్ డోస్ కోసం వచ్చాను సార్.
అంటే ఆ మెడిసిన్స్ అంటే ఎలా ఇస్తారు మేడం?
నాకు మనం కిమోలు పెట్టించుకోక్కర్లేకుండా కిమోల్కి కొన్ని క్యాప్సిల్స్ ఇచ్చారు, మళ్ళీ లిక్విడ్ రూపంలో ఇచ్చారు. మళ్ళీ ఆ మందుల వల్ల మనకి వేడి చేయకుండా పట్టి వేళ్ళు పౌడర్ ఏదో ఇచ్చారండి సార్.
అంటే దానికి డాక్టర్ గారు రెస్ట్రిక్షన్స్ అయినా చెప్పారా మేడం?
ఫుడ్ టీ కాఫీలు తాగకూడదు, షుగర్ తినకూడదు, మనం ఏమేమి చేయకూడదో అవన్నీ చేస్తున్నాం సార్. అవన్నీ ఇప్పుడు మానేయాలి. దుంప తినకూడదని చెప్పారు. నెక్స్ట్ ఆయిలీ ఫుడ్స్ ఎక్కువ తినకూడదు. ఆ బయట బజార్లో ఉండే ఆయిల్ అన్నీ కూడా డేంజరసే. అందరం అలా తినేస్తున్నాం మనం. దానివల్ల కూడా ఎక్కువ పెచ్చి పెరిగిపోతుంది క్యాన్సర్ అనేది. అందరం జాగ్రత్తగా న్యాచురల్ ఫుడ్ తీసుకుని అన్నీ పచ్చి ఆహారాలు, పచ్చి కూర ఇలా తీసుకుంటుంటే మనకి అంతా మంచి జరుగుతుంది సార్. ఇవి Millets, ఈ మా ధాన్యం మానేసి Millets ఎక్కువ తింటే మనం అసలు హెల్తీగా తయారవుతాం. అది కొంచెం తీసుకుని.
ఇంకా డాక్టర్ గారు ఏమైనా అంటే వాకింగ్ చేయడం కానీ లేకపోతే ఏమైనా ఆసనాలు అది ఏమైనా ఏమైనా సజెస్ట్ చేశారా?
మామూలుగా నడవగలిగితే వాకింగ్ చేయమన్నారు సార్. నాకు కొంచెం ఈ మధ్య ఫుడ్ అది తినలేక నేను ఆ కొర్రలు అవి అలవాటు లేక లైట్గా తీసుకోవడంలో కొంచెం సిక్నెస్ ఫీల్ అయ్యి నడవలేకపోతున్నా, ఆయాసం వస్తుంది. ఇప్పుడు సార్తో చెప్తే అదేదో మెడిసిన్ ఇచ్చారు సార్. ఇప్పుడు పది నిమిషాల్లో మీకు తగ్గుతుందన్నారు. అలాగే ఇప్పుడే వేసుకుని ఇది ఇంటర్వ్యూకి వచ్చాను. పర్వాలేదు సార్, మార్నింగ్ మీద చాలా రిలాక్సేషన్ వచ్చింది నాకు.
ఎస్ మేడం, ఇంకా డాక్టర్ గారు ఇంకా ఎన్ని రోజుల్లో వరకు ఇది నయం అయిపోతుంది అంటున్నారు?
డాక్టర్ గారైతే నాదైతే సివియర్ కండిషన్ సార్, మే బాగా ఫోర్త్ స్టేజ్ దాటింది అంటున్నారు. నన్ను అందరూ పలకరించడానికి వచ్చి చూడటానికి వచ్చి మా తమ్ముడు ఇలా చచ్చిపోయాడు థర్డ్ స్టేజ్లో, మా అక్క ఇలా చచ్చిపోయింది అన్నీ నాకు చెప్తున్నారు. నేను చెప్పా ఇది ధన్వంతరి వైద్యం, ఇది ఇది వేదాల్లోది, నేను చచ్చిపోను, నేను ఇది అమృతం తీసుకుంటున్నాను, నేను సార్ ఇచ్చిన మందులు అమృతం వాడుతున్నాను కాబట్టి నేను బ్రతికి అందరికీ ప్రచారం చేస్తా, నేను అందరిళ్ళకి వస్తా, అందరికీ చెప్తా, ఈ అలోపతిలో ఎంత డేంజర్ ఉందో అది కూడా చెప్తానని చెప్పా. సార్ ఇంకా ఎక్కడైనా పెడితే బ్రాంచెస్ మా కొవ్వూరులో పెడితే అది గోష్పద క్షేత్రం, చాలా అదృష్టం.
ఎస్ మేడం, అంటే ఈ క్యాన్సర్ గురించి మరి ఎంతోమంది మహిళలు ఇబ్బంది పడుతూ ఉంటారు, వాళ్ళకి మీరు ఇచ్చే సందేశం ఏంటి?
నేను ఇచ్చే సందేశం ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకోమని, నేచర్కి అనుగుణంగా ఉండమని, పొల్యూషన్ నుంచి తప్పించుకోమని, నెక్స్ట్ ఎలాంటి టెన్షన్స్ పడకుండా మెడిటేషన్ చేసుకోమని చెప్తా. నేను పిఎంసి ఛానల్ కూడా చూస్తా, పిఎంసి ఛానల్ చూసి ఆ మెడిటేషన్ కూడా చేస్తున్నా. దీంతోపాటు నా ఇది నేను నా రోగాన్ని దాని మీదకి పంపిస్తూ నా క్యూర్ అవ్వడానికి మెడిటేషన్ ప్రాణాయామం చేసుకుంటూ అలా కూడా నేను తగ్గించుకోవడానికి ఇంకా ప్రయత్నిస్తా.
Thank you very much.